రంగారెడ్డి జిల్లాలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకందరికీ నమస్కారం. నేను కవితని, Anganwadi Teachers and Helpers Union జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు రంగారెడ్డి జిల్లాలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లు, ఆయాలకు కొత్త మిషన్ భగీరథ యాప్ వచ్చిందని చెప్పేసి ఇప్పటికే మనందరికి కూడా తెలిసిన విషయం. రాష్ట్ర కమిటీ కూడా దీన్ని మెమోరాండం కూడా ఇచ్చి ఉన్నారు రాష్ట్ర నాయకత్వం. ఆ మెమోరాండం ఇచ్చిన తర్వాత కింద జిల్లా స్థాయిలో, ప్రాజెక్టులలో, సెక్టార్లలో అందరికీ కూడా మెమోరాండాలు ఇవ్వాలని చెప్పారు. ఎంఆర్ఓ గారులకు కూడా మెమోరాండాల్ని అందజేయాలన్నారు. మన రంగారెడ్డి జిల్లాలో డిడబ్ల్యూఓ గారికి కూడా మనం మెమోరాండం ఇవ్వాలి, కలెక్టర్ గారికి కూడా మనం మెమోరాండం ఇవ్వాలి. ఎందుకు కలెక్టర్ గారికి మనం మెమోరాండం ఇవ్వాలంటే కలెక్టర్ గారి నుంచి ఈ సర్కులర్ వచ్చింది. ఈ బాధ్యతని అంగన్వాడీ టీచర్లకు ఇవ్వండి, మిషన్ భగీరథ సర్వే చేయించండి. ఈ సర్వేకి ఏ గ్రామంలో ఎన్ని కుటుంబాలు అయితే ఉంటున్నారో ఆ కుటుంబాలలో మిషన్ భగీరథకు సంబంధించిన వాళ్లకు నల్లా కలెక్షన్స్ ఉన్నాయా లేవా, అవి వస్తే వాటర్ వస్తున్నాయా లేవా, వాటరు రాకపోతే ఎందుకు రావట్లేదు, వస్తే వస్తున్నాయా అని చెప్పేసి వాళ్ళతో ఒక ఫోటోని కూడా తీసి ఆధార్ కార్డు లింక్ చేసి వాళ్ళని అప్డేట్ చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది మన జిల్లాలో ఉన్న అంగన్వాడీ టీచర్లు మనమంతా ఏంటనంటే ఒకే ఐక్యతతో, మన రంగారెడ్డి జిల్లాలో 7 ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఈ 7 ప్రాజెక్టులలో ఐక్యతతో పనిచేస్తే ఇలాంటి యాప్లన్నీ కూడా మనం తిప్పికొట్టవచ్చు. కొంతమంది మనం ఏదో చేస్తే ఏమవుతుందిలే అని చెప్పేసి సొంత ఫోన్లలో కొంతమంది యాప్లు ఎక్కించుకొని సర్వేలు చేస్తా పరిస్థితి ఉంది. అట్లా చేసుకోవడం వల్ల ఈ పని ఇంకో పని ఇంకో పని అనుకుంటా పని భారం పెరుగుతుంది తప్ప మనకు వచ్చేది ఏం లేదు. ఇప్పటికే 40 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న మనమంతా కూడా అనేక ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అసలు మనకేమైనా జీతాలు పెరుగుతాయా, లేకపోతే దానికి ఏమన్నా మనకు మిషన్ భగీరథ సర్వే కనుక చేస్తే మనకేమన్నా పారితోషికం ఇస్తారా? అట్లాంటిది ఏముండదు. మనమేమో బయట పనిచేస్తూ ఉంటాం, మిషన్ భగీరథ కావచ్చు ఇంకోటి ఇంకో అన్నిటికీ మనం పంపిస్తూ ఉంటారు. మనం అన్ని సర్వేలు బయటికి వెళ్ళేసి మన సెంటర్ పని కాకుండా, ఐసీడీఎస్ పని కాకోకుండా 50-60% బయటికి వెళ్ళి మనకు అధికారులు డైరెక్షన్ ఇచ్చి బయటికి పంపిస్తారు. బయటికి వెళ్ళినప్పుడు ఈ జనాలకు, ఈ ప్రజలకు, ఈ బెనిఫిషియర్స్కి ఏమవుతుందనంటే అంగన్వాడీ టీచరు అసలు సెంటర్లో లేదు, తను ఎక్కడికో పర్సనల్ పని మీద పోయింది, లేకుంటే ఈరోజు సెలవు పెట్టుకుంది, ఇంకోటి ఇంకోటి వాళ్ళు అపోహ పడుతున్న పరిస్థితి ఉంది. కానీ అధికారులు చెప్తారా అవన్నీ? ఈరోజు అంగన్వాడీ టీచర్కి సర్వే ఉంది, వాళ్ళు బయటికి వెళ్ళిందని చెప్తారా? చెప్పరు. కానీ అదే అంగన్వాడీ టీచర్కి చిన్న ఏదైనా రిమార్క్ వచ్చిందనంటే ఆ రిమార్క్ని బేస్ చేసుకొని ఆ ప్రజలందరూ కూడా మద్దతు లేకోకుండా అంగన్వాడీ టీచర్ నిజంగానే రావట్లేదు, మా సెంటర్కి ఎప్పుడు ఉండదు, అట్లాంటివి కూడా చాలా అపోహలతో చేసి మెమోలు ఇవ్వడంతో అనేక సమస్యలకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఈ అధికారులంతా కింద చెప్పాలి, ప్రజలకు చెప్పాలి, అంగన్వాడీ టీచర్లకు మీ పిల్లల్ని కానీ గర్భిణీ స్త్రీలను కావచ్చు బాలింతలకు చూసుకునే బాధ్యతే కాకోకుండా అనేక సర్వేలు ఈ మధ్యకాలంలో మేము ఇస్తున్నామని చెప్పి చెప్పాలి. అవేవి చెప్పకోకుండా అంగన్వాడీ టీచర్లని డైరెక్ట్గా బయటకు పంపిస్తున్న పరిస్థితి ఉంది. అట్లనే అంగన్వాడీ టీచర్లకు ఆయాలు లేని అంగన్వాడీ టీచర్లు అనేక మంది ఉన్నారు. ఆయాలు ఉన్న వాళ్ళు సెంటర్లు నడిపిస్తే, ఆయాలు లేని వాళ్ళు మినీ టీచర్లు కావచ్చు, వీళ్ళకి ఆయాలు ఉండరు. వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళకు సర్వే చేసుకుంటూ సెంటర్ని క్లోజ్ చేయాలి, సెంటర్కి తాళం వేయాలి. తాళం వేసినప్పుడు ఇక్కడ చూసినప్పుడు కూడా అదే అపోహలకు పోతున్న పరిస్థితి ఉంది. అందుకని ఇప్పటికే ఇప్పుడు బడిబాట కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకువచ్చే పనిలో కూడా అంగన్వాడీ టీచర్లు చేస్తూ ఉన్నారు బడిబాట కార్యక్రమం. ఈ బడిబాట కార్యక్రమంలో 0 టు 6 సంవత్సరాల వరకు ఉన్న చిన్నపిల్లలు ఎవరైతే స్కూళ్ళకి వెళ్ళే పిల్లలు ఉన్నారో వాళ్ళని అంగన్వాడీ సెంటర్లకు పంపించండి చెప్పేసి పేరెంట్స్ని వాళ్ళని మోటివేషన్ చేయాల్సిన అవసరం ఈ బడిబాట కార్యక్రమంలో ఉంటుంది. మా అంగన్వాడీ సెంటర్లకి పంపించండి, ప్రైవేట్ స్కూళ్ళలో పంపించకూడదని చెప్పేసి చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఇవేవి కాకోకుండా ఈ పని చేసుకోవాలి. అలానే ఈ పోషణ ట్రాకర్ కావచ్చు, లేకుంటే పోషణ అభియాన్ లాంటివి కూడా చాలా ఈ పనులు అన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సర్వేలే ఇంకా పూర్తి కాకోకుండా ఫోన్లో మొరాయించి ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. కానీ ఈ సర్వేలు చేయకోకుండా, బడిబాట కార్యక్రమం చేయకుండా రేపు స్కూల్ సెంటర్లలో పిల్లలు కనుక సంఖ్య తగ్గితే అంగన్వాడీ టీచర్ని మెర్జ్ చేసే కార్యక్రమం అధికారులు చాలా ఈజీగా చేస్తారు. అందుకనే ఈ మిషన్ భగీరథ పనికి వెళ్తూ ఉంటారు, మిషన్ భగీరథ సర్వేకి వెళ్తారు. 1 వరకు సెంటర్లో ఉండాలి, 1 తర్వాత బయటికి వెళ్ళాలని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. మీరు ఊరి మీద 5-6 గంటల వరకు పనిచేసుకుని సర్వే కంప్లీట్ చేయాలి, టార్గెట్ ఫినిష్ చేయాలని చెప్తా ఉన్నారు. ఈరోజు అంగన్వాడీ టీచర్లకు పని భారం తప్ప ఇంకోటి కాదు. అధికారులకు ఈ జిల్లాలో ఈ ప్రాజెక్టులో కనుక పనిని పూర్తి చేస్తే సిడిపిఓస్కు అట్లానే పీడీ లాంటి అధికారులకు మాత్రమే అవార్డులు వస్తాయి, రివార్డులు వస్తాయి తప్ప అంగన్వాడీ టీచర్లకు వచ్చేదేమీ లేదు. వాళ్ళు కుటుంబాలకు దూరం కావచ్చు, అనారోగ్యానికి గురవుతారు తప్ప ఇంకోటి కాదు. అందుకనే ప్రాజెక్టులలో మన రంగారెడ్డి జిల్లాలో ఉన్న 7 ప్రాజెక్టులలో సిడిపిఓలకు మెమోరాండం ఇవ్వాలి, ఎంఆర్ఓలకు మండలాలలో మెమోరాండం ఇవ్వాలి. రేపు ఉదయం 10 గంటలకు కలెక్టరేట్ కార్యాలయం కొంగరకలాన్ దగ్గర మన డిడబ్ల్యూ మేడం గారికి అట్లానే కలెక్టర్ గారికి ఈ మిషన్ భగీరథ సర్వేని మేము చెయ్యం. ఈరోజు మేము ఏవైతే ఐసిడిఎస్కి సంబంధించిన పనే చేస్తాం తప్ప ఇతర పనులు మేము చెయ్యము అని చెప్పేసేసి మెమోరాండం ఇవ్వడానికి అన్ని ప్రాజెక్టులలో ఉన్న అన్ని సెక్టార్ లీడర్లు, ప్రాజెక్టుల వాళ్ళు అందరూ కూడా కలెక్టరేట్ కార్యాలయం ఉదయం 10 గంటలకు రావాలి. మెమోరాండాన్ని మనం అందజేయాల్సిన అవసరం ఉంది. మనం వాళ్ళకు అధికారులకు భయపడి ప్రతి ఒక్క యాప్ని చేసుకుంటూ పోతే చాలా సమస్యగా ఉంటుంది, పని భారం పెరుగుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ గమనించి దీన్ని మన జిల్లాలో దీన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.